కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరుచుందురా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. కంసున్ని సంహరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవకీ గర్భమునను కృష్ణవతారమై జన్మించెను. కంసున్ని సంహరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవకీ గర్భమునను కృష్ణవతారమై జన్మించెను. ఏడు రాత్రులు చేర్చి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారం పూటను అష్టమి దినమందు జన్మించెను. ఏడు రాత్రులను చేర్చి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారం పూటను అష్టమి దినమందు జన్మించెను. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. తలతోను జన్మమైతే తనకు బహుమోసంబు వచ్చుననుచూ ఎదురు కాళ్ళను బుట్టెను ఏడుగురు దాతులను జంపెనప్పుడు. తలతోలు జన్మమైతే తనకు బహుమోసంబు వచ్చుననుచూ ఎదురు కాళ్ళను బుట్టెను ఏడుగురు దాదులను జాను చంపెను. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. నెత్తురుతో ఉండి అప్పుడు ఆ బాల కావు కావున ఏడ్చెను. నన్నేల ఎత్తుకొనవే ఓ తల్లి దేవకీ వందనంబు. నెత్తురుతో ఉండి అప్పుడు ఆ బాల కావు కావున ఏడ్చెను.
నన్నేల ఎత్తుకొనవే ఓ తల్లి దేవకీ వందనంబు. ఒల్లెల్ల హీనంబుతో ఈ రీతినున్నాను కన్న తండ్రి, నిన్నేల ఎత్తుకుందు నా కొడక నిమిషంబు చాలదన్ను. ఒల్లెల్ల హీనంబుతో ఈ రీతినున్నాను కన్న తండ్రి, నిన్నేల ఎత్తుకొందునా నా కొడక నిమిషంబు చాలదన్ను. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా, శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా, సితపత్ర నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా, సితపత్ర నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. శిరసమున చింతామణి నా తండ్రి నాలుకకు నక్షత్రము, పండ్లను వరుసవేది భుజమున శంకు చక్రములు గలవు. శిరమున చింతామణి నా తండ్రి నాలుకకు నక్షత్రము, పండ్లను వరుసవేది భుజమున శంకు చక్రములు గలవు. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా, శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. వీపున వింజామరం నా తండ్రి బొడ్డున పారిజాతం, అరికాల పద్మములను అన్నియు అమరేసు కన్న తండ్రి. వీపున వింజామరం నా తండ్రి బొడ్డున పారిజాతం, అరికాల పద్మములను అన్నియు అమరేసు కన్న తండ్రి. నీ రూపు నీ చక్కన ఆ బ్రహ్మ ఎన్నాళ్ళు వ్రాసి తండ్రి. నీ కారి కడుపున జన్మిస్తివి, నీ రూపు నీ చక్కన ఆ బ్రహ్మ ఎన్నాళ్ళు వ్రాసి తండ్రి. నిన్నే కారి కడుపున ఏలా జన్మిస్తవయ్యా.
కస్తూరి రంగ రంగ నాయన్న కావేటి రంగ రంగ శ్రీరంగ రంగ రంగ నిను బాసి నేనెట్లు మరచుందురా, నిను బాసి నేనెట్లు మరచుందురా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.